హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. ధనం సంపద అనేది మీరు ఒక తపస్సు సాధనలుగా పెట్టుకోండి. అప్పుడే మీరు ఏదైనా సాధిస్తారు. నేను చెప్పినవన్నీ ప్రతిరోజు ఒక 15 నిమిషాలు చదవండి. ఖచ్చితంగా 15 నిమిషాలు రోజు కేటాయించండి. అప్పుడే మీ మనస్సు పక్కకు జారకుండా ప్రతిదీ సాధిస్తారు. ఊరికి చదవడం ఏమవుతుందిలే అనుకుంటే ఏమి కాదు. ధనం సంపద కావాలనుకునే వారే దయచేసి నా ఆర్టికల్స్ చదవండి. ఇతరుల కోరికలకు చాలా విషయాలు గ్రూపులో ఉన్నాయి, వాటిలో చదవండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది యూనివర్స్ ప్రోగ్రాం. ప్రపంచంలో ఉన్న గొప్ప ధనికులందరూ ఇలాగే ఆ స్థాయికి చేరారు. మీలో ఆ తృప్తి ఉన్నప్పుడే మీరు ఆ స్థాయికి చేరుతారు. అదేలనప్పుడు మీ సమయం వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఇంత చదివినా ఇంకా అవుతుందా అనే అనుమానం వ్యక్తం చేసేవాళ్ళు ఉన్నారు. ఏదైనా సాధన చేస్తే కానీ అయ్యిందా లేదా అనేది తెలుస్తుంది. ఒకసారి చేసి చూడండి, మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు సంభవిస్తుంది. ఇక్కడ మీరు కష్టపడేది ఏమీ లేదు, కేవలం మీ జీవితంలో ఒక గొప్ప స్థాయిని ఊహించడం మాత్రమే. ఎలా అనేది చాలాసార్లు చెప్పడం జరిగింది. మీ అందరికీ అఖండ ధన ప్రాప్తిరస్తు. ఎస్, మీరు ఒక రోజు గొప్ప స్థాయిని చూస్తారని నా నమ్మకం. ఎప్పుడు కూడా మీరు ఒక పని కొన్ని రోజులు స్టార్ట్ చేయండి. ఆ పనిలో కొన్ని రోజులు మీరు అనుభవం తెచ్చుకోండి. ఎలా ఎలా మార్పు వస్తుందా లేదా అనేది గమనించండి. కొన్ని రోజులు చేసిన తర్వాత కూడా మార్పు రాలేదంటే అప్పుడు ఆ సబ్జెక్టు వదిలి వేరే సబ్జెక్టు వెళ్ళిపోండి. ఫస్ట్ మీరు సక్సెస్ అవుతుందా కాదా అని ఆలోచించడం మానేసి ఫస్ట్ ఆ పని చేయడం మొదలు పెట్టండి. అప్పుడే కానీ మీరు ఏదనేది అర్థం కాదు. ఫస్ట్ మీరు ఆ పనిలో దిగండి. అది ఎలా అవుతుంది అనేది నమ్మకం పెట్టుకోండి. ఎలా అవుతుంది అనేది మీరు అది అనవసరం, కానీ అయ్యి తీరుతుంది అని ఇది అవసరం. ఇది ఖచ్చితంగా అవుతుంది అని నమ్మకంతో మీరు మొదలు పెట్టండి, ఖచ్చితంగా అవుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఏదైనా మీ నమ్మకం మీకే ఉండాలి. హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.